హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మిల్ మేకర్ కర్రీ అండి. ఇదే ఫస్ట్ టైం చేయటం, సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇంకా తినని వాళ్ళు కూడా చేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక్కసారి ట్రై చేయండి, మటన్ కూర లాగుంది, చాలా బాగుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా లీటర్ నీళ్ళు బాగా మసలాలండి. దాంట్లో సాల్ట్ వేసి మిల్ మేకర్ని మనం వేసుకొని ఒక 2 నిమిషాలు అటు ఇటు కదుపుతూ గట్టిగా ఈ నీళ్ళలో నుంచి ఈ మిల్ మేకర్ని తీసి గట్టిగా పిండి నీళ్ళు లేకుండా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఇలా పిండి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా నేను వేసుకుంటానండి, బాగుంటుంది. ఇక్కడ నేను 3 ఉల్లిపాయలు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ 3-4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయలని. తర్వాత ఫ్రెష్ అల్లం వేసుకోవాలండి, చాలా బాగుంటుందన్నమాట కర్రీ. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను పావు కేజీ కంటే ఎక్కువగా టమాటాలు తీసుకొని అర కేజీకి తక్కువ పావు కేజీకి ఎక్కువ తీసుకొని సన్నగా ముక్కలు తరిగి ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెడితే త్వరగా మగ్గుతుందండి. చాలామందికి తెలుసు కదండి, టమాటాలు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మూత తీసి చూస్తే చక్కగా మగ్గిందండి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకొని అర స్పూను పసుపు, ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి కూడా వేసుకోవాలండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి మిల్ మేకర్ని వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోయాలండి. చక్కగా ఉడికిద్దనమాట. ఇప్పుడు లోటు ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిందండి. ఇది ఆయిల్ చక్కగా సరిపోయింది, ఉప్పు కూడా చాలా సరిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదైతే వేడి వేడి అన్నంలో కానీ బగారన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.